రాఖీ పండుగ సందర్భంగా మన పాఠశాల ఆవరణలో ముందస్తు రాఖీ పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ముందస్తు రాఖీ పౌర్ణమి వేడుకలకు మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందానికి అందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు. మా చిన్నారి పిల్లలందరికీ కూడా ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలన్న సదుద్దేశంతో విశ్వ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అవి ఏంటి అంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీలు కట్టడం, కృష్ణాష్టమి వేడుక సందర్భంగా ఉట్టిలు కొట్టే కార్యక్రమం, తర్వాత ఉగాది పండుగ సందర్భంగా పచ్చడి వితరణ కార్యక్రమం, అదేవిధంగా భగవద్గీత కంఠస్థ పోటీలు పాఠశాల పిల్లలకు ఆ గతంలో నిర్వహించిన హై స్కూల్ పిల్లలకు అది. తర్వాత ఇంకొకటి ఏంటంటే రంగవల్లిక మహోత్సవం, ముగ్గుల పోటీ నిర్వహిస్తుంటాం సంక్రాంతి పండుగ సందర్భంగా. ఇవన్నీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలోనే నిర్వహిస్తుంటాం. ఈరోజు రాఖీ పౌర్ణమి వచ్చింది కాబట్టి రాఖీ పౌర్ణమి వేడుక సందర్భంగా ఈరోజు కట్టడం జరుగుతుంది. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా రాఖీ పౌర్ణమి నిర్వహిస్తాం కదా. మీ అందరికీ తెలిసే కదా, భారతదేశం మన మాతృభూమి, భారతీయులందరూ సోదరులు అని మనం చెప్పుకుంటాం కదా. India is my country, all Indians are my brothers and sisters అని ఇంగ్లీష్లో చెప్పుకుంటాం. మరి మన ఏంటి వసుదైక కుటుంబం, భారతదేశమే వసుదైక కుటుంబం కలిగిన దేశం.
ఏ ఓంకార్, ఓంకార్.
ఆ దేశంలో అందరు అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళుగానే సోదర భావంతో మెలగాలి. అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ, కులాలు వేరైనప్పటికీ, మతాలు వేరైనప్పటికీ, జాతులు వేరైనప్పటికీ, భాషలు వేరైనప్పటికీ, ఎన్ని రకాల తారతమ్యాలు ఉన్నప్పటికీ కూడా మనం అందరము జాతీయ జెండా నీడలోనే సేద తీరుతున్నాం కదా. రాజ్యాంగమే మనకు పరమావధి. రాజ్యాంగం కిందనే మనం అందరం చక్కగా పనిచేసుకుంటాం. ఎవరి పని వాళ్ళు చేస్తున్నాము, ఎవరి పని వాళ్ళు తూచా తప్పకుండా ఆచరిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చినాము, వచ్చి అందరికీ రాఖీలు కడుతున్నాము. రాఖీలు కట్టినప్పుడు ఒక సూక్తి ఉంటుంది, నీకు నేను రక్ష, నాకు నీవు రక్ష, మనం దేశానికి రక్ష అంటే చెప్పుకుంటూ మనము రాఖీ కట్టుకోవాలి. ఓకేనా? ధన్యవాదాలు సార్.